విశాఖ వేదికగా నవంబర్లో నిర్వహించే జాతీయ అంతర్జిల్లా అథ్లెటిక్ పోటీలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. గత ఏడాది పోటీలను విజయవంతంగా నిర్వహించగా ఈ ఏడాది విజయవంతంగా నిర్వహించేందుకు క్రీడా ప్రాంగణాలను తీర్చిదిద్దుతున్నారు. విశాఖలో అంతర్జిల్లా అథ్లెటిక్ పోటీల నిర్వహణ కోసం తీసుకుంటున్న చర్యలపై క్రీడలు యువజన సేవల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎల్వీ సుబ్రహ్మణ్యంతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి ఇప్పుడు.
దేశవ్యాప్తంగా నాలుగు వందల జిల్లాల ప్రతినిధులు పాల్గొనే జాతీయ అంతర్జిల్లా అథ్లెటిక్ పోటీలు మళ్ళీ విశాఖలో నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. దీనికి కేంద్రం నుంచి కూడా సానుకూలంగా స్పందన రావడంతో దీన్ని నిర్వహించేందుకు ఇక్కడ సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం స్వయంగా దానికి సంబంధించిన అంశాలన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. సుబ్రహ్మణ్యం గారు, క్రీడా పోటీల నిర్వహణ ఏ రకంగా ఉంటుంది, ఎప్పటి నుంచి దీని తేదీని నిర్ణయించారు?
నవంబర్ పదహారు నుంచి ఇరవై రెండో తారీఖు లోపల ఈ జరుగుతుందండి ఈ పోటీలు. సుమారు నాలుగు వందల జిల్లాల నుంచి అబ్బాయిలు అమ్మాయిలు కూడా వచ్చి ఈ అథ్లెటిక్ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రత్యేకత ఏమిటంటే దీనికి ఈసారి మన ప్రధానమంత్రి గారు అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వారికి వారి ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి ఒక కోటి రూపాయలు ఇచ్చి దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి సలహా తీసుకుని వారి ఆదేశాల అనుగుణంగా ప్రధానమంత్రి గారు కూడా ఆహ్వానం పంపించడం జరుగుతుంది. గత సంవత్సరం మనం విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. పోర్టు స్టేడియంలోనే దీన్ని నిర్వహిస్తున్నాం. ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు వీరందరూ కూడా చేయూతనిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. సుమారు నాలుగు వేల ఆరు వందల మంది క్రీడాకారులు, ఆడపిల్లలు మగవాళ్ళు ఇద్దరు వస్తారు.
విశాఖపట్నంలో ఈ అథ్లెటిక్స్ నిర్వహించడానికి ఉన్న సదుపాయాలు ఒక ఒకే ఒక స్టేడియం, పోర్ట్ స్టేడియం కనిపిస్తుంది. మిగతా క్రీడా ప్రాంగణాలను ఏ రకంగా వీటిని ఉపయోగించుకునే అవకాశం ఉందా?
విశాఖపట్నంలో ఈరోజు అథ్లెటిక్ స్టేడియంలో ఉన్నా కూడా మనకి సింథటిక్ ట్రాక్ అన్నది లేదు. ఈ లోపల తయారు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. నవంబర్ పదిహేను కల్లా సింథటిక్ ట్రాక్ తయారు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. కొమ్మాడి వెళ్ళి చూసి వచ్చాను, కలెక్టర్ గారిని కూడా మళ్ళీ కోరాను. అక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ నిర్మాణం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారు ఒక పద్నాలుగు ఎకరాలు ఇంతకు ముందు చూపించారు. తర్వాత మళ్ళీ ఇంకొక ఐదారు ఎకరాలు కూడా ఉన్నాయని చెప్పారు. మనకి నాలుగు వందల మీటర్ల ట్రాక్ తీసుకోవడానికి అనుగుణంగా అక్కడ ఉంటే తప్పకుండా అక్కడ సింథటిక్ ట్రాక్ చేయడం. అలాగే మనకి నార్త్ కోస్టల్ ఏరియాలో ముందు నుంచి కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టు ఒక అకాడమీని కూడా అక్కడ స్టార్ట్ చేసి దాంట్లో ఐదారు క్రీడలకి ఒక సన్నాహాలు చేస్తున్నామండి. నవంబర్లో ఈ పోటీలు జరిగే సమయానికి విశాఖపట్నంలో తీసుకుంటున్న ఈ అకాడమీ యొక్క ఆకారం తయారవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్, ప్రధానమంత్రి రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది ఒలింపిక్స్కి మనం ఒక సమగ్ర ప్రణాళిక కావాలి, రాష్ట్రాల నుంచి కూడా క్షేత్రస్థాయి నుంచి నాకు ప్రతిపాదనలు కావాలన్నారు. మనం ఆ దిశగా మనం చేస్తున్న ఆలోచన ఏంటి?
మనం ఇవాళ మనం తయారు చేసుకుంటున్న స్పోర్ట్స్ పాలసీ అనేక మంది నిష్ణాతులందరి యొక్క ఇన్పుట్స్ ఇందులో తీసుకుంటున్నాం. అంటే ప్రతి జిల్లాలో ఒక స్పోర్ట్స్ స్కూల్, ఆ స్పోర్ట్స్ స్కూల్ నుంచి మనకి ఒక గొప్ప టాలెంట్ వస్తుంది. అలాగే నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలకి కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక రెండు కోట్లతో ఒక పెట్టుబడి పెడుతూ దానికి కావాల్సిన సదుపాయాలు ఇవన్నీ కూడా ఒక తయారు చేస్తున్నామండి. మన నూట డెబ్భై ఐదు క్రీడా ప్రాంగణాలు కూడా ఒక నాలుగు సైకిల్స్ ఆఫ్ కాంపిటీషన్స్ చేస్తాం. అన్ని సెలక్షన్స్ దాని ద్వారానే చేసుకోవడం, అలాగే వీళ్ళకి స్కాలర్షిప్స్ ప్రకటించడం, ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడం. రేపు నిడ్జామ్లో ఇంటర్ డిస్ట్రిక్ట్లో ఎవరైతే బహుమతులు గెలుచుకుంటారో వాళ్ళకి ఒక నాలుగు సంవత్సరాలు స్కాలర్షిప్స్ లభిస్తాయి. అప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు సాధించిన ప్రగతి ప్రతి నెల, ప్రతి రెండు నెలలకి కంప్యూటరైజేషన్ ద్వారా దాన్ని మనం తీసుకుని గమనించి ఎవరు అభి అభివృద్ధి పదంలో నడుస్తున్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడం, అలాగే అనుభవజ్ఞులైన కోచెస్ దగ్గరికి పంపించడం, స్పోర్ట్స్ మెడిసిన్ థెరపీస్ ఇవ్వడం, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ వాళ్ళకి ఇవ్వడం, ఈ విధంగా చేసి long term athlete development programme అంటారు. అంటే ఒక పది సంవత్సరాల దాకా వాళ్ళకి కావాల్సిన ప్లానింగ్ చేయటం. అలాంటిది చేసినప్పుడు వీళ్ళు ఏ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై సంవత్సరాలు వచ్చేటప్పటికి వాళ్ళు అప్పుడు బాగా రాటుతేరి వాళ్ళు జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారుల కింద అభివృద్ధి అవుతారు. ఆ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క క్రీడా విధానాన్ని తయారు చేస్తున్నాం. ఇంకా ఎవరి సలహాలున్నా కూడా అవన్నీ తీసుకుని తప్పకుండా సమగ్రంగా తయారు చేస్తాం.
ధన్యవాదాలు. ఇది జాతీయ క్రీడల నిర్వహణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కింది స్థాయి నుండి క్రీడాకారులను ప్రోత్సహిస్తుందని ఎల్వి సుబ్రహ్మణ్యం చెప్పారు. కెమెరామెన్ సిఎస్ శ్రీనివాస్తో కూర్మరాజు, ETV న్యూస్, విశాఖపట్నం.